Sir, welcome to our channel sir.
నమస్తే అండి.
సార్, చూస్తే కనుక నిన్న వల్లభనేని వంశీ గారి దగ్గరికి జైలుకి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు సార్. అక్కడ చూస్తే కనుక చాలా జనాలు తండోపతండాలుగా వచ్చారు. అసలు జగన్ని కొన్ని సంవత్సరాల తర్వాత బయట ఇట్లా చూడటం వల్ల జగన్ క్రేజ్ ఎక్కడ కూడా కొంచెం కూడా తగ్గినట్టు ఎక్కడ కనిపించలేదు సార్. ఇవన్నీ ఎట్లా చూడాలి, అసలు అక్కడ లోపల ఏం జరిగింది ఏంటి అనేది కూడా ఒకసారి మనం దాని గురించి చర్చిస్తే ఎట్లా ఉంటుంది?
ఒకటి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గారు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న కారణంగా వారిని పరామర్శించడానికి వెళ్ళారు. ఏ రాజకీయ పార్టీ అయినా తమ పార్టీలో ముఖ్యమైన నాయకుడు అరెస్ట్ అయినా ఇబ్బందుల్లో ఉన్నా వెళ్ళడం, పరామర్శించడం, ధైర్యం చెప్పడం, తన రాజకీయ ప్రత్యర్థులకు కావచ్చు, అధికారంలో ఉంటే ప్రభుత్వానికి కావచ్చు, కొంత హెచ్చరికలు, డిమాండ్లు చేయడం రాజకీయాల్లో సహజం. గత కొంతకాలంగా గత ప్రభుత్వంలో కానీ ఈ ప్రభుత్వంలో కానీ హెచ్చరికల యొక్క మోతాదు కూడా పెరిగింది. అంటే మేము అధికారంకి వస్తే వదలము అనే చర్చ బాగా నడుస్తుంది, అది కొనసాగుతుంది. ఈ సాధారణంగా అంశాలు అయితే అసాధారణంగా పరిశీలన చేయాల్సిన అంశాలు ఏదన్నా ఉన్నాయంటే, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చేసిన హెచ్చరికల్ని ఎలాంటి ప్రభావం చూపిస్తుంది, రెండు అక్కడ వచ్చినటువంటి జనసందోహం యొక్క రియాక్షన్స్ చూసినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు ఏంటి, ఈ రెండింటిని మనం పరిగణలో తీసుకున్నప్పుడు ఎప్పుడైనా సరే ప్రతిపక్షానికి అవకాశం అధికార పార్టీ ఇస్తుంది, ఏ రాజకీయ పార్టీకైనా. అధికార పార్టీ తమ బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తూ వివాదాలకు దూరంగా వ్యవహరించి ప్రతిపక్షానికి అవకాశం లేని రాజకీయాలు చేస్తే ప్రతిపక్షం ఎంత కష్టపడినా కూడా సక్సెస్ కావడం అనేది అంత సులభం కాదు. అయితే అధికార పార్టీ తప్పులే ప్రతిపక్షానికి ఒక అస్త్రాలుగా మారతాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అధికారంకి వచ్చిన ఈ 10 నెలల కాలంలో ఒక సీరియస్గా ఒక విద్యుత్ ట్రూఅప్ ఛార్జీలు పెంచడం మినహాయించి నేరుగా ప్రజల మీద భారం వేయడం అనేది ఇంకా స్టార్ట్ కాలేదు. నేరుగా ప్రజల మీద భారం, ఒక విద్యుత్ ఛార్జీలు మాత్రం నేరుగా భారం అయినా కొన్ని ధరలు పెరుగుండొచ్చు, ఏముండొచ్చు, కానీ ఈ ప్రభుత్వం ఒక సీరియస్ అటెంప్ట్తో పెద్ద ఎత్తున ప్రజల నెత్తిన భారాలు మోపిన సందర్భం లేదు. కానీ ప్రతిపక్ష పార్టీ నాయకుడుగా, మాజీ ముఖ్యమంత్రిగా, ప్రత్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు సీరియస్గా రాజకీయాల ఫీల్డ్లోకి వచ్చేస్తున్నాడు. దానికి కారణం ఒకటి ఇట్లాంటి అరెస్టులు సందర్భంగా కావచ్చు, రెండు కొన్ని ప్రజా సమస్యల విషయం ముందుకు వస్తున్నారు, పరామర్శల పేరుతో ముందుకు వస్తున్నారు, ప్రెస్ మీట్ల పేరుతో ముందుకు వస్తున్నారు. పబ్లిక్లోకి రావడం అంటే కేవలం జనం దగ్గరికి రావడం కాదు, మీడియా ముందుకు కానీ వచ్చి మాట్లాడితే ప్రజల్లోకి విస్తృతంగా వెళ్తుంది. వీటిలో 90% అవకాశం అధికార పార్టీ ఇస్తా ఉంది. శ్వేతపత్రాలు ప్రకటించారు, బయటకు వచ్చి మాట్లాడాడు.
శ్వేతపత్రాలంటూ ప్రకటించకపోతే ఆ 2-3 ప్రెస్ మీట్లు ఆయన పెట్టుండేవాడు కాదు. తిరుమల శ్రీవారి లడ్డు వ్యవహారం కొని తెచ్చుకున్న సమస్య, దానిపైన 2-3 సార్లు ఆయన బహిరంగ మాట్లాడారు. బడ్జెట్, కీలకమైన విషయాల్లో అసెంబ్లీ సమావేశాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలు చేయడం వల్ల ఆయన నేరుగా ఆ సమాధానాల పేరుతో జనంలోకి వచ్చేస్తున్నాడు. అది ఒక రకంగా అధికార పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి అడ్వాంటేజ్ గా ఇస్తా ఉంది. సహజంగా అవకాశాలను ఎవరైనా అందిపుచ్చుకుంటారు, జగన్ గారు కూడా అదే చేస్తున్నారు. నిన్న జరిగిన ఘటన చూసినప్పుడు వల్లభనేని వంశీ అరెస్ట్కి సంబంధించినంత వరకు రెండు పార్శ్యాలు ఉన్నాయి. ఒక పార్శ్వం ఏంటంటే వల్లభనేని వంశీ గారికి సంబంధించి ప్రజలే అనుకుంటున్నది వేరు, అక్కడ జరుగుతున్నది వేరు. అక్కడ జరుగుతున్నది ఏంటి, టెక్నికల్ అంటే కేసు. వల్లభనేని వంశీ గారు గన్నవరంలో ఉన్నటువంటి తెలుగుదేశం ఆఫీసు ఆ ఘర్షణ, వాటి చుట్టూ ఇప్పుడు కేసు నడిచింది. దానికి సంబంధించినటువంటి వ్యక్తి జడ్జి ముందు మా వాంగ్మూలం ఇవ్వడం, ఆ తర్వాత కిడ్నాప్ అనడం, ఇవన్నీ రకరకాలు జరుగుతున్నాయి. అది లీగల్ గా జరుగుతున్నాయి, అది కోర్టు తేలుతుంది. ఏదేమైనా అక్కడ కేసు వచ్చి ఒక దాడి ఘటనకు సంబంధించి ఇంకా కొన్ని ఉన్నాయంటున్నారు, ఏమవుతుందో చూద్దాం. కానీ ప్రజల్లో 99% ఇది ఎవరు చర్చించుకోవట్లేదు. ప్రజల్లో చర్చ వేరు, అక్కడ జరుగుతున్నది వేరు. అక్కడైతే సెక్షన్లు ఎన్టీఆర్ భవన్ అంటున్నారు. ప్రజలు ఏమనుకుంటున్నారు, గతంలో వల్లభనేని వంశీ గారు నారా చంద్రబాబు నాయుడు గారు సతీమణి గారి పట్ల అనుచిత వ్యాఖ్యలు, పర్యవసానాలు ఇవన్నీ అని జనం అనుకుంటున్నారు. ఇది నిజానికి మొదట అరెస్ట్ రోజు ఎవరకు వాళ్ళే ఉన్నారు. అంటే తెలుగుదేశాన్ని సమర్థించే వాళ్ళు తెలుగుదేశంగా, వైసీపీ సమర్థించే వాళ్ళు వైసీపీగా, న్యూట్రల్గా ఉండేవాళ్ళు అప్పుడు ఆయన తిట్టాడు, ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారు ఇదేంటి అని న్యూట్రల్గా ఉండిపోయినారు. కానీ రాను రాను 2-3 రోజులుగా వల్లభనేని వంశీ గారి అసలు విషయం పక్కకు పోయి రాజకీయ అంశాలు ముక్కుకు వస్తున్నాయి. కారణం ఏంటంటే ముఖ్యంగా కొన్ని మీడియా ఛానల్స్ కావచ్చు, అధికారికంగా మాట్లాడే విషయాలు కావచ్చు. ఈరోజు వల్లభనేని అరెస్ట్ చేసినారు, రేపు కొడాలి నాని అరెస్ట్ చేస్తారు, ఇంకో రోజు అంటే అరెస్ట్ షెడ్యూల్ ప్రకటించేస్తున్నారు, కోరికలు కూడా ప్రకటిస్తున్నారు, ఇంకా ఏంది మాట్లాడడం ఎతపి లోపల లేకుండా అంటున్నారు. ఈ చర్చని సమాజం యాక్సెప్ట్ చేయదు. ఇక్కడ వల్లభనేని వంశీ గారు కరెక్టా, కొడాలి నాని గారు తప్ప ఒప్ప, అది వేరే చర్చ. నేను ముందు చెప్పాను, వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేసిందేమో ఎన్టీఆర్ భవన్కి సంబంధించిన దాడి వాటికి సంబంధించి. కానీ జనం ఏమనుకుంటున్నారు, గతంలో చంద్రబాబు గారు సతీమణి గారి పట్ల వారు వ్యవహరించిన తీరు కారణంగా ఈ పరిస్థితి వచ్చిందని జనం అనుకుంటున్నారు. అంటే జనం ఏమనుకుంటున్నారో అది రాజకీయ పార్టీ చాలా సీరియస్గా తీసుకోవాలి, అధికారంలో ఉన్నామా ప్రతిపక్షంలో ఉన్నా. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ మనుషులు జనం ఏమనుకుంటారో చూడాలి, సెక్షన్లు ఏమనుకుంటాయి, డిబేట్లు ఏం పెడతాం కాదు. ఈరోజు ఈ అందువల్ల గతంలో ఆయన చేశాడు కాబట్టి ఇలా చేస్తున్నారనే చర్చ దగ్గర నుంచి విపరీత పోకడలతో మాట్లాడడం, సెక్షన్ల పేరుతో ఎట్టబట్టినట్టు మాట్లాడడం, తిట్టడం, రేపు ఎల్లుండు ఆ రోజు ఆ రోజు ఇంకా ఏం అరెస్ట్ చేయలేదని మాట్లాడడం కారణంగా చివరకు అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్వాంటేజ్గా తీసుకునే పరిస్థితి వస్తుంది. వల్లభనేని వంశీ గారి పట్ల మిశ్రమ స్పందన వచ్చిన సమాజం నుంచి ఇట్లాంటి చర్యలు మంచిది కాదనే పరిస్థితికి అధికార పార్టీ తెచ్చుకుంటా ఉంది.
కాబట్టి ప్రజలు ఎంతవరకు ఆలోచిస్తారో, ప్రజలు ఏమొస్తుందో అంతవరకే ప్రభుత్వం ఆలోచించాలి. కానీ మన ఇష్టాయిష్టాలు, మన కోరికలని ఒకేసారి తీర్చుకుంటారంటే వస్తుంది. అందువల్ల జగన్మోహన్ రెడ్డి నేను అడిగిన తర్వాత విజయవాడ నిజానికి వైసీపీకి బలం ఎంతో, అపోజిషన్ కూడా తెలుగుదేశం కూటమి కూడా చాలా బలమైన సెంటర్ విజయవాడ. అలాంటి చోట్ల అంతమంది జగన్మోహన్ గారు చూడడానికి వచ్చారంటే ఆ కేసులో వచ్చారని కూడా చెప్పలేం. వల్లభనేని గారి కేసులోనే వచ్చున్నాం కాదు. జగన్ గారికి బేసిక్గా క్రేజీ లీడర్, క్రేజింగ్ ఉన్న లీడరు. రెండోది ఎదురుదాడి ఎదుర్కొని నిలబడిన వ్యక్తి, ఫైటర్గా ఉన్న వ్యక్తి, భవిష్యత్తులో అవకాశం ఉంటే ముఖ్యమంత్రి అవుతాడు ఉన్న వ్యక్తి, గతంలో అయిన వ్యక్తి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఫైటర్గానే గుర్తింపు ఉంది. పోరాడే తత్వం, తిరుగుబాటు చేసే తత్వం, ఇవన్నీ జగన్ గారికి ఉన్న గ్లామర్. కాబట్టి ఆ గ్లామర్ అట్నే 40% ఓట్ల రూపంలో ఉంది. ఇంకా జస్ట్ 6-7% అటు ఇటు అయిపోతే ఫలితం మారిపోతుంది. కాబట్టి మార్జినే కదా, పర్సంటేజ్ ఎక్కువ ఉండొచ్చు. ఒక 7% ఇటు పడిందంటే అయిపోయింది, ఎలక్షన్ సీన్ మారిపోతుంది, అధికారం ఇటు అయిపోతుంది. అలాంటి స్థితికి నాయకుడు ఉన్న జగన్ గారు వెళ్ళినప్పుడు సహజంగానే వస్తారు. ఆయనకున్న బేస్ మాస్ ఫాలోయింగ్, ఒక సినిమా హీరో వీళ్ళకి ఎట్లయితే రాజకీయ సినిమాల్లో ఉంటుందో అట్లా రాజకీయాల్లో కూడా ఒక హీరోయిక్గా ఆయన నిలబడ్డాడు కాబట్టి ఆయన చూసే సమాజం అట్లా చూస్తుంది, వాళ్ళందరూ అక్కడ ఎక్స్పర్ట్ అవుతున్నారు. రెండోది ఒక భరోసా, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు యాక్టివ్ అయిపోతున్నాడు, అధికార కూటమి యొక్క వైఫల్యాలు బయటకు వస్తున్నాయి, కూటమిలో చిన్న చిన్న తేడాలు, అంటే కూటమిలో బలహీనతలు ఇచ్చిన, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో ఏవైతే చెప్పాడో వాళ్ళు ఇవ్వలేరని అది కళ్ళ ముందు కనిపిస్తా ఉండడం. రెండో వైపు జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళు దాడి చేయడం పొలిటికల్ గా, ఈయన దానికి కౌంటర్ అటాక్ చేయడం, ఈదుల్లోకి రావడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఆ క్రేజ్ ఉంది. ఈ క్రేజ్ ఇట్లే కొనసాగితే మాత్రం అధికార పార్టీకి సమస్యగా మారుతుంది. అధికార పార్టీ జగన్మోహన్ రెడ్డి నామస్మరణ ఆపేసి వాళ్ళ పరిపాలన నామస్మరణ చేస్తే వాళ్ళకి ఈ పరిస్థితి తగ్గుతుంది.
సార్, ఇవాళ చూస్తే కనుక మిర్చి యార్డ్కి కూడా వెళ్తుంటే ఎక్కడా కూడా పోలీసు భద్రత ఏమి లేకుండా ఇండివిజువల్ గానే వెళ్ళినట్టు కనిపిస్తుంది సార్ విజువల్స్ లో చూస్తే కనుక. ఇవన్నీ ఎందుకు ప్రతిపక్షంలో ఉన్న నాయకుడికి నాయకుడు కాదా సార్, లేకపోతే అతన్ని నాయకుడిలాగా చూడట్లేదంటారా?
అంటే జగన్మోహన్ రెడ్డి గారిని అధికార పార్టీ నాయకుడిగా చూడదు, చంద్రబాబు నాయుడు గారిని వైఎస్ఆర్సీపీ వాళ్ళు చూడరు, అది సహజం రాజకీయాల్లో. కానీ ప్రభుత్వ వ్యవస్థ అలా ఉండకూడదు. ప్రభుత్వ వ్యవస్థ ప్రభుత్వ వ్యవస్థగానే ఉండాలి. సహజంగా అధికార పార్టీలో ఉన్నప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళకి కొంత సానుకూలంగా ఉండడం, ప్రతిపక్షాల పట్ల కొంత నిర్లిప్తత ప్రదర్శించడం మన రాజకీయాల్లో ఎప్పటి నుంచో ఉంది. అది ఇప్పుడు మెల్లమెల్లగా పరాకాష్ఠ జరుగుతూ ఉంది. కానీ ఎంత ప్రతిపక్షాన్ని ఇప్పుడు ఉదాహరణకు గుంటూరు మిర్చి యార్డుకి వెళ్ళారు, వెళ్ళడం కుదరదు అనుకుంటే ఇంటికాడనే అబ్జెక్షన్ చెప్పి ఆపేయచ్చు. మీరు వెళ్ళడానికి వీల్లేదు, నిబంధనలు వర్తించు, లేకపోతే పరిస్థితులు బాగలేదు, మీరు వెళ్ళొద్దని ఇక్కడే ఆపేయచ్చు. అది ప్రజాస్వామ్య కాదా తర్వాత తెలుసుకోవచ్చు. కానీ వెళ్ళేదానికి వెళ్ళిపోనిచ్చి అక్కడ పోలీసులు సరిగ్గా లేకపోతే ఖచ్చితంగా ఎందుకంటే Z+ category అనే సాంకేతిక అంశం కాదు. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారికి తెలుగు ప్రజల్లో విపరీతమైన స్నేహితులు ఉన్నారు, విపరీతమైన శత్రుత్వం ఉండేవాళ్ళు. తీవ్రంగా జగన్ అంటే ఇష్టపడిన సమాజం ఒకటి ఉంది, తీవ్రంగా జగన్మోహన్ రెడ్డి మా సర్వస్వం అనే బలమైన సమాజం ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ఎదుగుదల అటు జరిగిపోయింది, కారణాలు ఏమైనా. కాబట్టి ఆయనకు సీరియస్ అపోజిట్, సీరియస్ మిత్రులు రెండు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారికి ఈక్వల్గా. కాబట్టి సహజంగా అలాంటి వ్యక్తికి సెక్యూరిటీ విషయంలో కొంచెం ఎప్పుడు కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి తగిన సెక్యూరిటీ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. ఒకవేళ ప్రభుత్వం అలా చేయకపోతే ఎవరికి నష్టం? ఖచ్చితంగా అధికార పార్టీకి నష్టం. అంటే అదేదో జరిగిపోతుందని నేను జరగాలని మనం కోరుకోం, అది జరగకూడదు, పీస్ఫుల్గా ఆయన పర్యటన జరగాలని కోరుకుంటాం. కానీ ఏదైనా చిన్న సంఘటన జరిగింది అనుకోండి, ఎవరికి నష్టం? ఖచ్చితంగా అధికార పార్టీ మీరు చేయలేదనే విమర్శలు వస్తాయి. ఎక్కువ మంది చేసి జరిగినా ప్రభుత్వానికి చెడ్డ పేరు, అలా లేకపోతే మరింత చెడ్డ పేరు ప్రభుత్వానికి వస్తుంది. అది ప్రభుత్వం ఆలోచించాలి. రెండో విషయం, ఆయన పోతున్న విషయం ఎక్కడికి? ఇప్పుడు వల్లభనేని వంశీ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కొన్ని ఆటంకాలు ఉన్నా అది పార్టీల సమస్యగా మారింది. వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ని సమర్థించే సమాజం ఉంది, ఆయన వ్యతిరేకించే వైసీపీ సమాజం ఉంది. రెండు ఉన్నాయి, రెండు ఈక్వల్గా ఉన్నాయి. మిగతా సమాజం కూడా వాళ్ళ పార్టీ నాయకుని అరెస్ట్ చేసినాడు, ఆయన పోయినాడు. ఆ రోజు వాళ్ళ పార్టీ నాయకుడి పట్ల అభ్యంతర ప్రపంచం వాళ్ళు అరెస్ట్ చేసినారు. ఇట్లా చూస్తుంది సమాజం. అందువల్ల అట్లాంటి చోట కొంచెం అటు ఇటు అయినా పెద్ద సమాజం పట్టించుకోదు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్న దేనికి? మిర్చి రైతుల సమస్య వెళ్తుంది. మిర్చి రైతుల సమస్య చాలా క్రైసిస్ లో ఉంది, చాలా ఇబ్బందికరంగా ఉంది. మార్కెట్లో కొనుగోలుకు సంబంధించి అనేది, గిట్టుబాటు ధరకు సంబంధించి అనేది కనపడతా ఉంది. అది ప్రభుత్వం కూడా ఒప్పుకునింది, దానికి నువ్వు కారణం నేను కారణం అనేది పక్కన పెడితే ఒప్పుకునింది. అట్లాంటి ఇష్యూని అడ్రస్ చేయడానికి ప్రతిపక్షంలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు దాన్ని ఏ రకంగా ఆటంకం కలిగించినా అది మరింత జగన్ గారి పర్యటనను ఒక స్థాయిని పెంచుతుంది, క్యూరియాసిటీ పెంచుతుంది, ప్రభుత్వం మీద ఒత్తిడి పెరుగుతుంది. రైతుల్లో మా కోసం వస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని మీరు అన్యాయంగా ఆపుతారా, ఇబ్బంది పెడతారనే మెసేజ్ మరింత పెట్టరైపోతుంది. లాండ్ ఆర్డర్ సమస్య రాదు, కానీ ప్రజల్లో చాలా తీవ్రమైన చెడ్డ పేరు వస్తుంది. ఒక రాజకీయ పర్యటన వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించినప్పుడు ఎలా వ్యవహరిస్తున్నారో దీంట్లో కూడా అట్లా వ్యవహరిస్తే, ఎప్పుడు కూడా పోలీసులు పోలీసులుగానే ఉండాలి, రాజకీయ పర్యటన అయినా రైతుల సమస్య అయినా వ్యక్తిగత పర్యటన అయినా. కానీ రాజకీయ పర్యటనలు అన్నప్పుడన్నా కొంచెం అటు ఇటుగా ఉంటుంది వ్యవహారం. కానీ ప్రజా సమస్యల మీద వెళ్ళినప్పుడు కానీ ఇట్లాంటి ఆటంకాలు సృష్టిస్తే అది ఖచ్చితంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఎవరి కోసం వెళ్తున్నాడో వాళ్ళు మరింత మా కోసం జగన్ వస్తున్న ఇబ్బంది పెడుతున్నారనే సానుభూతి జగన్ గారికి వస్తుంది, సమస్య హైలైట్ అవుతుంది. At the same time Jagan గారు మొండిఘటం, ఇట్లా వాటికి వినడు. ఇప్పుడు పోలీసులు లేకపోతే ఏమవుతుంది, ఆడ వాతావరణం కొంచెం గజిబిజి అవుతుంది. పోతున్న దేనికి పెళ్ళుకో అదే పబ్బానికో కాదు కదా, ప్లెజెంట్ గా బాగుంది. అక్కడ పోతుందే ఇష్యూ ఇది, ఆడ పోతారు, గజిబిజి జరుగుతుంది. కానీ చెప్పే రైతులు వాళ్ళ బాధలు చెప్తారు కదా. జగన్ గారు కొంత ఇన్కన్వీనియన్స్ ఉంటుంది, సెక్యూరిటీ అవన్నీ తోపులాట్లు అవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఎదుర్కోవడం జగన్ గారికి ఏమైనా కష్టమా? కాబట్టి జగన్మోహన్ రెడ్డికి అలవాటు ఉన్న విద్య ఇవన్నీ. కాబట్టి ఆయనకు అలవాటు విద్యన్న, ఆయన వెనకాల ఉన్న క్యాడర్ ఫెరోషియస్ గా ఉంటారు. ఇవన్నీ వైసీపీ కార్యకర్తల పట్టుదల పెంచి జగన్మోహన్ రెడ్డి గారు మరింత సీరియస్ గా మాట్లాడి రైతులు మా కోసం వచ్చి ఆయన్ని ఆపుతున్నారని వాళ్ళు అనుకోని, ఇవన్నీ ప్రభుత్వం కొన్ని ఒక చిన్న భద్రతా విషయంలో తీసుకునే నిర్ణయాలు ఇన్ని సమస్యలకు ఇన్ని రకాల అధికార పార్టీకి నష్టం వచ్చేదానికి అవకాశం వస్తుంది. అది అధికార పార్టీ గుర్తించాలి. కాబట్టి ఒకవేళ ఈరోజు పోవడం తప్పు, అనవసరం, ఇష్యూస్ ఉన్నాయనుకుంటే ఇంటికాడ ఆపేయచ్చు. ఇదే మాజీ ముఖ్యమంత్రి, మీరు నేనైతే తప్పించుకొని వెళ్ళిపోతాను, Z+ కేటగిరీలో ఉన్నాడు. కాబట్టి ఆయన పోలీసుల అనుమతి లేకుండా పోలేడు. కాబట్టి ఇంటికాడనే ఆపేయచ్చు. ఆడి వరకు పంపించేసి మళ్ళీ ఈ చర్యల వల్ల మరింత ప్రభుత్వానికి నష్టం వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఆయన పార్టీకి కానీ ఇట్లా వాటికి భయపడరన్న విషయం గత జరుగుతున్న అన్ని విషయాల్లో తేలుతుంది. ప్రభుత్వం పునరాలోచిస్తే మంచిది.